మీరు ల్యాండ్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, హౌస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఒక మిడిల్ పర్సన్ ద్వారా, అంటే ఏజెంట్ కానీ అసోసియేట్ ద్వారానే కొనాలి. ఏంటి ఇలా చెప్తున్నారని మీకు అనిపించవచ్చు. ఎందుకు అంటున్నానంటే నేను చెప్పబోయే ఒక కొన్ని పాయింట్స్ చెప్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏజెంట్ ద్వారానే కొంటారు. ఎందుకంటున్నానంటే ఒక మీరు ప్రాపర్టీ ఎక్కడైనా ల్యాండ్ కొనాలన్నా కూడా, లేకపోతే వెంచర్లో ఒక ప్లాట్ కొనాలన్నా, లేకపోతే విల్లాస్ కొనాలన్నా, ఎక్కడ కొనాలన్నా కూడా మీకు నెంబర్ వన్ వచ్చేసి అక్కడ ఉన్న ఆ మీరు కొనబోయే ప్లాట్ కానీ అక్కడ ఉన్న డెవలప్మెంట్ చెప్తాడు, అక్కడ లీగల్ పర్ఫెక్ట్గా చెప్తాడు, అక్కడ ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయని చెప్పగలుగుతాడు. అక్కడ ఉన్న ఆ పర్సన్ ఏంటంటే ప్రతిదీ తెలుసుకొని ఉండి ఉంటాడు ఆల్రెడీ. అక్కడ ఏంటంటే లీగల్గా కానీ లేకపోతే ఏ విషయంలో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. అంటే ఒక వారధిలాగా పనిచేస్తాడు. ఎందుకు చెప్తున్నానంటే మీరు డైరెక్ట్ కస్టమర్ డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళలేరు, ఆ ఓనర్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయకపోవచ్చు. అదే వెంచర్లో అయితే మాత్రము ఒకవేళ మీ కస్టమ్ మీ దగ్గరికే వచ్చి ఒక ఏజెంట్ వచ్చి మీకు పిక్ చేసుకొని వెంచర్ మీ దగ్గర ఉన్న బడ్జెట్కు ఎక్కడ సెట్ అవుతుందో ఆ బడ్జెట్ తగ్గట్టుగా ప్లాట్ చూపిస్తాడు. డాక్యుమెంట్ పరంగా కూడా లీగల్గా పర్ఫెక్ట్గా చెక్ చేసి మీకు చెప్తాడు. ఒకవేళ మీకు అన్నీ నచ్చిన తర్వాత ప్లాట్ బుక్ చేసుకున్న తర్వాత కూడా పేమెంట్ మోడ్ కానీ లేదా పేమెంట్ చేస్తున్నా కానీ తర్వాత రిజిస్ట్రేషన్ వరకు కూడా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇచ్చేంత వరకు కూడా మీకు అన్ని విధాలుగా కంపెనీకి మీకు మధ్యలో వారధిలాగా పనిచేస్తాడు. ఇంకో పాయింట్ ఏంటంటే మీరు తీసుకున్న తర్వాత కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా లీగల్ ప్రాబ్లం వచ్చి కరెక్ట్గా అయిన ఏజెంట్ ఉంటే మీకు అన్ని విధాలుగా సహాయపడతాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒక ఏజెంట్ ద్వారానే మీరు ప్లాట్ కొనాలనుకుంటారు. చాలామంది ఏమనుకుంటారంటే ఏజెంట్ ద్వారా కొడితే కొంటే చాలా కమిషన్ పోతుంది, ఎందుకు కొనాలి, మన డైరెక్ట్ కంపెనీకి కొనాలని చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఎందుకంటే మీరు ఎంచుకున్న ఏజెంట్ పర్ఫెక్ట్ లేకపోవచ్చు అని అందరూ మాత్రం అలా ఉండరు. ఎందుకు చెప్తున్నానంటే ఏజెంట్ అనేవాళ్ళు ఒక మీకు సారథిలాగా ఉండి మీకు అన్ని విధాలుగా సహాయపడతాడు. ఏజెంట్ దాదాపు ఒక మీరు ఇరవై లక్షలు ముప్పై లక్షల బడ్జెట్లో ప్లాట్ కానీ ఇల్లు కానీ ఏదైనా కొంటే మాత్రము ఆయన అతను తాత్కాలికంగానే బాగుపడతాడు. ఫ్యూచర్లో మీకు ఒక స్థిరాస్తిని వినిపించిన వాళ్ళు అవుతారు. ఆ దృష్టిలో పెట్టుకుని ప్లాట్ కొనాలి. కానీ అందరూ ఏం అనుకుంటారు అంటే మన ఏజెంట్స్ వాళ్ళకు కూడా నేను చాలా చెప్తున్నా ఏంటంటే మీరు అన్ని పర్ఫెక్ట్ ఉన్న వెంచర్స్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ వెంచర్ చూజ్ చేసుకోండి, కంపెనీ చూజ్ చేసుకోండి. ఇప్పుడు చాలా కంపెనీలు హైదరాబాద్లో దాదాపు వెయ్యి నుంచి రెండు వేల కంపెనీస్ ఉన్నాయి. ఈ కొన్ని కంపెనీలు ఏంటంటే తాత్కాలికంగా వచ్చిన కంపెనీలే. అలాంటి వాళ్ళు ఎవరైనా కొనాలనుకుంటా చేయాలనుకున్నా లేకపోతే కొనాలనుకున్నా నాకు సంప్రదించవచ్చు అండి. Thank you, thank you very much.